Home Chef Recipes Telugu లో ఇవాళ మనం లంచ్ బాక్స్కి క్విక్గా టేస్టీగా తయారు చేసుకోగలిగే Aloo Capsicum రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం అడుగు మందంగా ఉండే బాణల్ని స్టవ్ మీద పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆవాలు, మినపప్పు అర స్పూను, 1 స్పూను పచ్చిశనగపప్పు వేసుకుని పచ్చిశనగపప్పు దోరగా వేయించుకున్న తర్వాత 1 స్పూను జీలకర్ర కూడా వేసుకుని వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోవాలి. ఇవంతా కూడా మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు, 1 లేదా 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక పెద్ద ఆలూని ఈ విధంగా చెక్కు తీసి సన్నగా తరిగి శుభ్రంగా ఇందులో ఉన్న తెల్లటి జిగురంతా పోయేటట్లు 2 సార్లు కడిగిన తర్వాత ఈ ముక్కల్ని కూడా ఉల్లిపాయల్లో వేసుకుని మగ్గించుకోవాలి. ఇది ఒక 2 నిమిషాల పాటు మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో పెద్దవైతే గనక 2 లేదా 3, చిన్నవైతే 4 లేదా 5 క్యాప్సికమ్లని శుభ్రంగా కడిగి లోపలున్న గింజలన్నీ తీసి ఈ విధంగా ముక్కలు తరిగి వేసుకోవాలి. Capsicum ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు మగ్గేటట్లుగా వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోనే పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని మరొక అర నిమిషం పాటు వేపుకోవాలి. అప్పుడు మనకు పసుపులోని పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మగ్గడం కోసం నీళ్లు పోయకుండా ఇలా నీళ్ళ మూత పెట్టుకుంటే అడుగు పట్టేయకుండా బాగా మగ్గుతుందన్నమాట. అలా ఒక 5-10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక పెద్ద టమాటా పండుని సన్నగా తరిగి వేసుకోవాలి. లేదా చిన్నవైతే 2 టమాటా పండ్లైనా వేసుకోవచ్చు. టమాటా బాగా మగ్గేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ వేసుకుని తర్వాత మనం టేస్ట్ చూసుకుని చివరిలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆలూని ఈ విధంగా కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అయిపోవాలి. ఇలా Aloo కుక్ అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని కూడా వేసేసుకుని ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి 1 స్పూను కారము, అలాగే అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా పొడి, పావు స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం కుక్ చేసుకుని పొడి పొడిలాడేటట్లుగా కుక్ చేసి ఆరబెట్టి పెట్టుకున్న రైస్ని మనకు ఎంతైతే ఇందులోకి సరిపోతుందో అంత Rice వేసేసుకుని స్టవ్ కట్టేసి పూర్తిగా కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా చివర్లో పొళ్ళు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నం వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత లంచ్ బాక్స్లోకైనా తీసుకెళ్ళొచ్చు, లేదా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో నచ్చితే జీడిపప్పుని కూడా వేసుకోవచ్చు వేపేటప్పుడు. ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.